అందరికీ వందనాలండి. మీ D R.మల్లంపల్లి. ఈ మూడు లేక నాలుగు నిమిషాల కవితా సందేశంలో ఆది మానవులు చేసిన పాపం, దేవుని కోపం, దేవుడు వారికి పెట్టిన శాపం, మళ్ళీ ప్రభువే తీయటానికి పాపరోగం, ఆయన జన్మించి చేసిన శిలువ యాగం, త్యాగం, తిరిగి పునరుద్ధానం, నమ్మిన వారికి వచ్చే పరలోక ఫలితం మొదలైన సువార్త వివరణ ఉందండి. ఈ వీడియో ఆఖరి వరకు విని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇప్పుడు చిన్న కవితా సందేశం అండి. దేవుడు ఆది మానవులకు ఇచ్చాడు ఏదేను అనే మంచి చోటు, మంచి చెడుల తెలివనిచ్చే చెట్టు పెట్టి వారిని వెళ్ళవద్దు అన్నాడు ఆ రూటు. సాతానుడు తోటలో హవ్వ కోసం వేశాడు మాటు, ఆమె దేవునిపై పడేటంతగా డౌటు, హవ్వకు చూపించాడు అందమైన ఫ్రూటు. మొదటి తల్లి అపవాది మాటలకే మోసపోయి వేసింది ఓటు, హవ్వ చేతుల్లో ఆదాము కూడా అయిపోయాడు అవుటు. అలా సాతాను వారి సుఖజీవితాలపై వేశాడు ఏటు. చల్లపూట దేవుడు వారిని పిలిచినప్పుడు దాక్కున్నారు చెట్టు చాటు. పైగా ఒకరి మీద ఒకరు సాకులు చెప్పారు మనసులో వచ్చి తాటు. దేవుడు శపిస్తూ సర్పంతో అన్నాడు, మనిషిని వైరంతో వేస్తావు కాటు, మోసపుచ్చినందుకు మనిషిని తల మీద వేస్తాడు ఏటు. దేవుడు అవ్వతో అన్నాడు, నీవు వేదనతో పిల్లల్ని కంటావు తెచ్చినందుకు చేటు. ఆదాముతో నిన్ను బట్టే నేల శపించబడింది కాబట్టి బ్రతుక్కో భూమి మీద దున్నుకొని వేసుకొని నాటు, నీవు మన్నే గనక మళ్ళీ నేలకు చేరి అవుతావు లేటు. దిగంబరులుగా ఉన్న వారిద్దరికీ దేవుడు తొడిగించాడు చర్మపు కోటు. జీవవృక్షం ముట్టి నిత్యం జీవించకుండా వారిని బయటకు పంపి వేసేశారు గేటు. అందుకే నశించిన దానిని రక్షించటానికి ప్రభువు అడగకుండానే రేటు. లోకములో ఎవ్వరూ ఇవ్వకపోయినా ప్రభువు వారికి మంచి చోటు. అయినాడు లోక పాపమును మోసుకొని పోవు దేవుని గోటు. పాపులను రక్షించుటకే బల్యపు మేకులతో సిలువలో పొడిపించుకుని ఘాటు. మూడవ దినాన తిరిగి లేశాడు చెయ్యకుండానే లేటు. మూడవ దినాన తిరిగి లేశాడు చెయ్యకుండా లేటు. ఆయన్ని నమ్మి రక్షణ పొందిన వారికి పరలోకములో ఉండదు ఏ లోటు. అట్టి పరిశుద్ధులకు అక్షయలోకములో దొరుకును మంచి చోటు. అట్టి పరిశుద్ధులకు అక్షయలోకములో దొరుకును మంచి చోటు. Thank you to watch.